నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మద్యం ఉత్పత్తి చేస్తూ ఉన్న ఒక ప్రవాసుని పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే జాబరాల్ అహ్మద్ ప్రాంతంలో స్థానికంగా ఉత్పత్తి చేయబడిన మద్యాన్ని విక్రయిస్తూ ఉన్న ఆసియా జాతీయుడిని భద్రతా దళాలు వేగంగా మరియు జాగ్రత్తగా నిర్వహించిన ఆపరేషన్లో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాయి. అక్రమ లాభాల కోసం మద్యం పంపిణీ చేసే అక్రమ డిస్టిలరీ గురించి అధికారులకు సమాచారం అందిన తర్వాత ఈ అరెస్టు జరిగిందని చెప్పేసి దర్యాప్తు అధికారులు సమాచారాన్ని ధృవీకరించడానికి వెంటనే చర్యలు తీసుకున్నారు. దగ్గరగా పర్యవేక్షణ చేసి పనిచేసే ఒక రహస్య ఏజెంటు కొంత మొత్తంలో అక్రమ మద్యం కొనుగోలు చేయడానికి ఏర్పాట్లు చేసుకున్నాడు. అక్కడ మద్యం అమ్ముతూ ఉన్నట్టు తెలిసిన తర్వాత పోలీసులకు సంబంధించి ఒక ఏజెంట్ మనం చూసుకుంటే వాళ్ళని సంప్రదించడం జరిగిందనమాట. నాకు కొద్దిగా మద్యం కావాలని చెప్పేసి ఆ యొక్క మద్యాన్ని విక్రయించడానికి ఆ యొక్క ఆసియా ప్రవాసుడు ఆ యొక్క వ్యక్తికి మద్యం అమ్ముతూ ఉన్నప్పుడు పోలీసులు ఏకకాలంలో దాడి చేసి ఆ యొక్క ప్రవాసుని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నట్లు తెలియజేశారు. అనుమానితుడు బాటిళ్లను ఏజెంట్కు బాటిళ్లను అమ్మేస్తూ ఉన్నప్పుడే మేము అతన్ని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి అతని వద్ద నుంచి నలభై తొమ్మిది నీటి సీసాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆ యొక్క నీటి సీసాలలో మద్యం ఉందని చెప్పేసి నిందితుడి పైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.